అందరికీ నమస్కారం. ఎంత పని చేసినా ఎంత సంపాదించినా కొంతమందికి డబ్బు చేతిలో నిలవదు. కానీ మరికొందరి పరిస్థితి మాత్రం అలా ఉండదు. వీరు కష్టంతో పనిచేస్తూ డబ్బు సంపాదించినా అదృష్టం కూడా తోడవుతుంది. మనిషికి జీవితంలో డబ్బు చాలా విలువైంది. ఈ కాలంలో ప్రతి పని కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది. జీవితంలో డబ్బు సంపాదించడమే ప్రధాన లక్ష్యంగా చాలా మంది పనిచేస్తూ ఉంటారు. ఎంత పని చేసినా ఎంత సంపాదించినా కొంతమందికి చేతిలో డబ్బు నిలవదు. కానీ మరికొందరి పరిస్థితి మాత్రం అలా ఉండదు. వీరు కష్టంతో పనిచేస్తూ డబ్బు సంపాదించినా అదృష్టం కూడా తోడవుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారికి డబ్బుకు ఎటువంటి ఢోకా ఉండదట. డబ్బు విషయంలో వీరిని అదృష్టవంతులు అనే చెప్పాలి. తమ అదృష్టం ద్వారా వీరు ఊహించనంత డబ్బును సంపాదిస్తారని వీరిని లక్ష్మీపుత్రులుగా జ్యోతిష్య శాస్త్రం అభివర్ణిస్తుంది. ఈ జాబితాలో మేషరాశి వారు ముందుంటారు. వీరు చాలా తెలివైన వారు. వీరు తమ పనిలో ఎప్పుడూ పాజిటివ్ ఆలోచనలతో ఉంటారు. సరైన సమయంలో సరైన వ్యక్తులతో కలిసి పనిచేస్తారు. ఇక అదృష్టం అనేది వీరి వెన్నంటే ఉంటుందట. వీరి సంపాదన పెరుగుతూ పోవడమే తప్ప తగ్గదని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. వృషభ రాశి. డబ్బు విషయంలో వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు. వీరు తమ కష్టంతో డబ్బు సంపాదించడమే కాకుండా కుటుంబ సభ్యులు కూడా సంపాదిస్తారట. అయితే డబ్బును ఖర్చు చేసే విషయంలో వీరికి నియంత్రణ ఉండదని జ్యోతిశాస్త్రం చెప్తుంది. దాంతో ఈ రాశివారు తమ సంపాదనతో ఆస్తులను కూడబెట్టలేరట. అంతేకాకుండా అప్పుల ఊబిలో కూడా కూరుకుపోతారట. అయితే తమ సంతానం మూలంగా ఆ అప్పుల ఊబిలో నుండి బయటపడతారట. అవసరమైన సమయంలో ఈ రాశి వారికి డబ్బు తప్పకుండా చేతికందుతుందని జ్యోతిష్యం చెప్తుంది. సింహరాశి. సింహరాశి వారిని అదృష్టవంతులుగా పేర్కొంటారు. అయితే ఈ అదృష్టం పనిచేయాలంటే వీరు కష్టపడాలని జ్యోతిశాస్త్రం చెప్తుంది. వీరు కష్టపడితే అదృష్టం వీరి వైపే ఉంటుందట. దాంతో వీరు చేపట్టిన ప్రతి పని కూడా సక్సెస్ అయి జీవితంలో చాలా ధనాన్ని ఆర్జిస్తారట. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఏది చేసినా పక్కా ప్రణాళికతో బరిలోకి దిగుతారట. వీరు తమ ఉద్యోగంతో సంపాదించిన డబ్బు కంటే కూడా ఇన్వెస్ట్మెంట్లతో సంపాదించే డబ్బే ఎక్కువగా ఉంటుందట. జాబ్ చేసే సమయంలో వీరు తమ డబ్బును వివిధ రూపాల్లో పెట్టుబడిగా పెట్టి వాటి రెట్టింపు మొత్తంలో సంపాదిస్తారట.